జాతీయ నేత్రదాన పక్షోత్సవాల కార్యక్రమంవీర్లపల్లి గ్రామంలోని వృద్ధాశ్రమంలో నిర్వహించారు. జాతీయ నేత్రదాన పక్షోత్సవాల్లో భాగంగా సోమవారం సాయంత్రం వీర్లపల్లి గ్రామంలో గల వృద్ధాశ్రమంలో సదాశివ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేహ దానానికి ముందుకు వచ్చిన పిటి స్వామి ఆధ్వర్యంలో సదాశివ ఫౌండేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి చూడవరపు లింగమూర్తి, ప్రచార కార్యదర్శి వాసు అవగాహన కల్పించగా అక్కడ ఉన్న 25 మంది వృద్ధులు నేత్ర అవయవ దేహ దానానికి ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ అధ్యక్షుడు పిటి స్వామి వృద్ధులకు నేత్ర మరియు అవయవ దానం గురించి అవగాహన కల్పించారు.
అవయవ దానం అనేది ఒక పుణ్యకార్యం. చచ్చిపోయినాక మనం ఎక్కడ పోతుంది, ఏమైతుంది? మన కళ్ళు కనుక ఒకరికి ఉపయోగపడితే, మన గుండె ఒకరికి ఉపయోగపడితే, మన కిడ్నీ ఒకరికి ఉపయోగపడితే మనం బతుకున్నట్టే లెక్క, మనం చూసినట్టే లెక్క. అందుకే నేను 20 ఏళ్ళకి 15 ఏళ్ల క్రితమే నా మొత్తం శరీరాన్ని దానం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చనిపోయినాక ఎక్కడో పోయేదానికంటే ఒకరికి ఉపయోగపడడం మంచిది. జీవితంలో మనం ఎన్నో తప్పులు మంచో చెడో చేస్తుంటాం. ఈ తప్పులన్నీ పోయి మనం పుణ్యం చేసుకొని స్వర్గం పోవడానికి వీళ్ళ దగ్గర ఒక లైసెన్స్ ఉన్నది. కాబట్టి సదాశయ ఫౌండేషన్ వారు పాపం వాళ్ళకి ఏమీ లాభం లేదు, దీనివల్ల ఏదో పుణ్యం వస్తుందని ఆశ కొద్ది తిరుగుతున్నారు. మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఒక సంతృప్తి మిగులుతున్నది. ఒక మనిషికి తోడ్పడడం గొప్ప సంగతి, చనిపోయిన తర్వాత కూడా తోడ్పడడం అంటే చాలా గొప్ప సంగతి. కాబట్టి మనం అందరం కూడా మనం నేత్రాల్ని, అవయవాల్ని దానం ఇస్తే పుణ్యం వస్తుంది. తద్వారా ఈ ప్రపంచానికి మంచి జరుగుతుంది. మన వల్ల ఒక నలుగురికో, ఐదుగురికో, ఇద్దరికో, ముగ్గురికో మంచి జరుగుతుంది. ఆ మంచి కావాలి, అందరూ మంచిగా ఉండాలని మనం కోరుకుంటున్నాం కాబట్టి, ఆ మంచిలో మనం ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి, మన చేతిలో డబ్బులు లేకపోయి మనం దానం చేయలేకపోతే మనం బాధపడాల్సిన పని లేదు. మనకి ఏది ఉంటే అది దానం చేయొచ్చు. మనం చనిపోయిన తర్వాత మనల్ని కాలబెడతారా, బొంద పెడతారా, పనికిరాని ముచ్చటాలి. కానీ మన శరీరంలోని భాగాలు ఇతరులకు ఉపయోగపడితే ఇది చాలా బాగుంటుంది. అందరూ కూడా ఆలోచన చేయండి. మంచి ఆలోచన, మంచి ప్రపోజల్ తోటి మన లింగమూర్తి గారు వచ్చినారు. వారిని మనం నిరుత్సాహపడకుండా తప్పకుండా చేద్దాం. పాపం వాళ్ళు 15 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం, చీకొట్టినా వద్దన్నా పొమ్మన్నా ఉండవన్నా బరాబర్ దీన్ని మాత్రం వదులుతలేరు వీళ్ళు. చాలా గొప్ప కార్యక్రమం, చాలా ఓపిక, చాలా. ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత ఎవడు చనిపోతాడో తెలియదు. ఇప్పుడే అగ్రిమెంట్ ఒకటి, ఆ అగ్రిమెంట్ కాగితం దగ్గర పెట్టుకోవడం, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయడం, ఫోన్ చేస్తే పరిగెత్తుకుని రావడం, ఏమొచ్చిందని ఏమీ లేదు. ఒక మంచి కార్యక్రమానికి తోడ్పడతామని నిజంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇప్పుడే మనం నేత్రదానం చేద్దాం అనేటువంటి ఒక నిర్ణయానికి వద్దాం. మనం అందరం కూడా నేత్రదానం చేద్దామని ఆశిస్తూ, మీరు కూడా పాల్గొంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.
ఈ కార్యక్రమంలో వృద్ధాశ్రమ డైరెక్టర్లు వీల్ మాధవరెడ్డి, పుప్పాల గీతాదేవి, సదాశివ ఫౌండేషన్ బాధ్యులు రఘుపతి, బాలయ్య, నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.